హలో అండి, welcome to sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి హెల్దీ లడ్డు అనమాట. చాలా సింపుల్గా పిల్లలు పెద్దలు ఎవరైనా చేయగలిగేలాగా నేను మీకు చేసి చూపిస్తాను. ఈ లడ్డు చాలా హెల్దీ అనమాట. చూడండి ఎలా ఉందో, నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయిద్ది అనమాట. పిల్లల కాడ నుంచి పండు ముసలోళ్ళ వరకు కూడా ఈ లడ్డు అనేది ఈజీగా తినేసేయచ్చు, అంత బాగుంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని దీని తయారీ విధానం చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని మనం బాండి పెట్టుకొని ఒక కప్పు పల్లీలు తీసుకోవాలి. ఈ పల్లీలు అనేవి మనం తక్కువ మంట మీద వేపుకుంటూ ఉండాలన్నమాట, కలుపుతూ వేపుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఎక్కువ మంట మీద మనం కానీ పల్లీలు వేపుకున్నామనుకో పైన మాడిపోతుంది, వేగిపోయినట్టు అనిపిస్తుంది, లోపల పచ్చిగా ఉంటుంది. కానీ మనం తక్కువ మంట మీద వేపుకున్నామనుకో పల్లీలు అనేవి చాలా రుచిగా ఉంటుంది అనమాట. చూడండి, ఇలా వేగిపోవాలన్నమాట. అలా వేగినప్పుడే లడ్డు తినేటప్పుడు కూడా చాలా రుచిగా ఉంటాయి. ఇవి వేగిపోయినాయి కదా, ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే బాండీలో మరి ఒక ముప్పావు కప్పు దాకా బాదం పప్పులు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ బాదం పప్పులు మనం ఎక్కువ వేయించిన అవసరం లేదు, ఒక్క నిమిషం పాటు అలా ఇలా కలుపుతూ ఉంటే చాలన్నమాట, వేగిపోతాయి అన్నమాట. ఇలా కలుపుతూ వేయించుకోండి. మనకి అక్కడక్కడ కొంచెం కాలినట్టు అనిపిస్తుంది అనమాట బాదం పప్పు, అప్పుడు వేగిపోయినట్టు అర్థం అనమాట. వీటిని కూడా ఇంకో ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఒక ముప్పావు కప్పు దాకా ఎండు కొబ్బరి కూడా వేయించుకోవాలి. ఇది ఆల్రెడీ ఎండిపోయిన కొబ్బరే కాబట్టి మనం లైట్గా ఒక నిమిషం కలుపుతూ వేపుకుంటే సరిపోతుంది అనమాట. ప్రతిదీ మనం వేపే ప్రతి పదార్థాన్ని కూడా మనం తక్కువ మంట మీద వేపుకోవాలన్నమాట. అప్పుడే ఈ లడ్డు అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇవి కూడా వేగిపోయినాయి అనమాట, ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ముప్పావు కప్పు దాకా తెల్ల నువ్వులు వేసుకుని చిటపట్లాడిచ్చి తీసేసుకోవటమే. ఇప్పుడు వీటిని కూడా వేగిపోయినాక ప్లేట్లోకి తీసుకున్నాం. చూడండి, ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకున్నాం. పల్లీలు అయితే పొట్టు తీసేసాను అనమాట. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ముందుగా మనం బాదం ఎండు కొబ్బరి వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా మిక్సీ పట్టుకోవాలి. అప్పుడే మనం తినేటప్పుడు లడ్డు పంటికి అంటుకోకుండా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇది తీసుకున్నాం కదా కొబ్బరి, అలానే బాదం పప్పు పౌడరు మిక్సీ వేసి ఒక ప్లేట్లోకి తీసుకున్నాం. ఇప్పుడు అలానే పల్లీలు, తెల్ల నువ్వులు, 3 యాలకులు వేసుకొని మళ్ళీ కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో మనకి ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో కప్పు దాకా బెల్లం తురుము వేసుకొని మిక్సీ పట్టుకొని ఇలా ప్లేట్లోకి తీసుకోవటమేనమాట. నేనైతే ఆర్గానిక్ బెల్లం తీసుకున్నాను, చాలా మంచిదనమాట ఆర్గానిక్ బెల్లం తీసుకోవటం వల్ల. ఇప్పుడు ఒక్క చిటికెడు ఉప్పు వేసుకొని మొత్తం కూడా బాగా కలపాలన్నమాట. మనం ఏ స్వీట్ చేసినప్పుడైనా ఒక చిటికెడు ఉప్పు వేయటం వల్ల ఆ స్వీట్ రుచి పెరుగుతుంది అనమాట. ఇప్పుడు మనం ఇలా లడ్లు చుట్టేసుకోవచ్చు. కానీ నేను కొంచెం నెయ్యి వేసి లడ్లు చుట్టుకుంటాను. మీరు కావాలంటే నెయ్యి వేసుకోండి, లేదంటే లేదు. నెయ్యి వేయకపోయినా కానీ లడ్డు అనేది బాగా వస్తుందన్నమాట చుట్టుకోవడానికి. నేను నెయ్యి వేసినాక ఇలా లడ్లు చుట్టుకుంటున్నాను. మీకు ఎంత సైజు కావాలంటే అంత సైజు చక్కగా చుట్టుకోవటమేనమాట. చూసారా ఎంత బాగుందో.
నేను లడ్లన్నీ కూడా చుట్టి ఇలా ప్లేట్లోకి తీసుకొని పిస్తా పప్పుని ఇలా పెట్టాను అనమాట ఈ లడ్ల మీద. చూడండి ఎంత బాగున్నాయో. కంపల్సరిగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి అండి, చాలా బాగుంటుంది ఈ లడ్డు అనేది, హెల్త్కి చాలా మంచిది. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.